హాయ్ అండి అందరికీ. చూడండి, మనం ఎప్పుడైనా సరే అక్కి రొట్టెని జొన్న రొట్టెని తయారు చేస్తాం కదండి. ఆ జొన్న రొట్టెని కూడా మనం చపాతీలా చేసేసుకుంటామండి. అలా కాకుండా ఇలా దలసరిగా రొట్టెల్లా, అది కూడా సగ్గి బియ్యాన్ని పెరుగులో నానబెట్టి వేసుకుని దానిలోకి జొన్న పిండి కలుపుకుని అసలు ఎంత టేస్టీగా ఉంటుందోనండి. ఇది టేస్ట్గా ఉండడం కాకుండా చాలా ఈజీగా తయారు చేసుకునే పద్ధతి మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఎప్పుడైనా సరే ఇలా రొట్టెలు తయారు చేసుకునేటప్పుడు అన్ని రకాలు వేసి చేసుకోక్కర్లేదండి. ఒక్క ఉల్లిపాయ వేసుకుని చేసుకుంటే ఎంత సూపర్ టేస్ట్ తోటి ఎంత బాగా కుదురుతుందో ఈ జొన్న రొట్టె చూడండి. మొదట మనం ఇలాగా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజు రాత్రి సగ్గుబియ్యాన్ని పెరుగులో నానబెట్టేసుకుని ఉంచుకుని అలా చక్కగా నానిపోయినట్టు అయిపోతాయండి. దాంట్లోకి మనం ఉల్లిపాయ, ఉప్పు, పసుపు, కారం వేసేసుకుని జొన్న పిండిని మనం పెరుగులో నానబెట్టుకున్నాం కదండి. అలా పెరుగులోంచి మనం సగ్గుబియ్యాన్ని తీసేసి పెరుగు పెరుగు నుంచి సపరేట్ చేసుకుని సగ్గుబియ్యాన్ని ఒక్క సగ్గుబియ్యాన్ని ఒక్కటే చేర్చుకోవాలి. దానిలోకి మనం ఉల్లిపాయ, ఉప్పు, పసుపు, కారం వేసేసి ఇదిగోండి ఈ విధంగా జొన్నపిండి ఎంత వీలైతే అంత మనం దానికి పట్టే విధంగా జొన్న పిండిని చేర్చుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని కూడా ఎంతో మర్దన చేస్తున్నట్టు కలుపుకుంటే మనకి రొట్టెలు చాలా చక్కగా తయారైపోతాయండి. అది కూడా మనం చెప్పాను కదండి మీకు, రా మనం ఎప్పుడైనా సరే ఉదయాన్నే ఇలాగ జొన్న రొట్టెలు తయారు చేసుకోవాలనుకున్నప్పుడు రాత్రిపూట పెరుగులోకి సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకుని పెరుగు కానీ మజ్జిగలో కానీ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నాక మనం సపరేట్గా పెరుగులోంచి తీసేసుకుని ఒక్క సగ్గుబియ్యాన్ని మాత్రమే ఇలాగ ఉప్పు, పసుపు, కారం వేసి ఉల్లిపాయలు వేసి జొన్న పిండి చేర్చుకుంటూ కలుపుకోవాలండి. అలా చేర్చుకున్నప్పుడు కొంచెం గట్టిగా వచ్చినట్టు అనిపిస్తే దాంట్లోకి మనం వేడి నీరునే వేసుకోవాలి. అలా వేడి నీరు వే వేసుకోవడం వలన రొట్టె చాలా మృదువుగా చక్కగా ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. ఈ విధంగా మనం పిండి తయారు చేసేసుకున్నాక చూడండి, డైరెక్ట్గానే మూకుడు పెట్టేసి మూకుడులోకే డైరెక్ట్గా నొక్కేసుకోవచ్చండి. ఈ విధంగా కూడా నొక్కుకోవచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్ మీద కానీ మనం ఆ కవర్ మీద అయినా నొక్కుని దీంట్లో చేర్చుకోవచ్చు.
ఎప్పుడైనా సరే బియ్యం పిండితోటి మనం అక్కి రొట్టెని చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా జొన్న పిండితోటి ఈ విధంగా మనం నానబెట్టిన పెరుగులో నానబెట్టిన సగ్గుబియ్యంతో చేసుకుంటే ఎంత టేస్ట్ అమోఘంగా ఉంటుందో. హెల్తీ ఫుడ్ అని చెప్తాను కదండి, ఆ హెల్తీ ఫుడ్ అనేది దీనికి చక్కగా సరిపోతుందండి. చక్కటి హెల్తీ ఫుడ్ అని చెప్పచ్చండి ఈ జొన్న సగ్గుబియ్యం రొట్టెని. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మీకు నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని మూకుట్లోకి నొక్కేసుకుంటే, పైన మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గినట్టు అయిపోయి రెండో వైపు కూడా తిప్పుకుని కాల్చుకుంటే ఎంత బాగా రుచికరమైన మనకి సగ్గుబియ్యం జొన్న రొట్టెలు తయారైపోతాయండి. మన మామూలుగా ప్లెయిన్గా జొన్న పిండిని ఒక్కదాన్నే కలుపుకుని చేసుకుంటే చపాతీల్లా ఒత్తుకుంటాము. అలా కాకుండా ఈ విధంగా సగ్గుబియ్యం వేయడం వలన మనకి పిండిని ఈ విధంగా మనం రొట్టెల్లా కాల్చుకుంటే బాగుంటాయండి. చూడండి ఎంత చక్కగా వేగినట్టుగా వచ్చిందో. అలాగ కొద్ది కొద్దిగా మన ఆయిల్ వేసుకుంటూ చూసుకుని రెండో వైపు తిప్పుకుని రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం జొన్న రొట్టెలు రెడీ అయిపోతాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా రెడీ అయిపోయినాయో. ఈ విధంగా చక్కగా రొట్టెలు అన్నిటిని కూడా మనం మూకుడు వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకుని దానిలోనే వీలైతే దానిలోనే నొక్కేసుకోవచ్చు, లేదా మనం పాలిథిన్ కవర్ పెట్టుకుని దాని మీద నొక్కుని ఇలా మూకుట్లోకి చేర్చుకోవచ్చు. ఇలా చేర్చుకుని మనం చేర్చుకున్నాక పైన మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గినట్టు కాలుతుందండి. అలా మూత పెట్టుకుని ఒక్క త్రీ మినిట్స్ ఉంచుకుంటే ఒకవైపు కాలాక రెండో వైపుకి తిప్పేసుకుని మళ్ళీ కాల్చుకుని చక్కగా రెడీ అయిపోతాయి. చూడండి ఎంత చక్కటి సగ్గుబియ్యం జొన్న రొట్టెలు చెప్పాను కదండి మీకు. మొదట మనం ముందు రోజు సగ్గుబియ్యాన్ని మజ్జిగలో నానబెట్టేసుకుని ఉదయాన్నే ఆ మజ్జిగలోంచి వేరుగా తీసేసుకుని దానిలోకి జొన్నపిండి, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం చేర్చి బాగా మర్దన చేసినట్టుగా కలుపుకుని ఈ విధంగా రొట్టెలా తయారు చేసేసుకుని చక్కగా మూకుట్లో కాల్చుకుంటే ఇదిగండి ఎంత చక్కటి సగ్గుబియ్యం జొన్న రొట్టెలు రెడీ అయిపోయినాయి. దీంట్లోకి మనం కొబ్బరి చట్నీ కానీ, అలాగే నిమ్మకాయ పచ్చడి కానీ, దబ్బకాయ పచ్చడి కానీ ఏది వేసుకుని తిన్నా చాలా చక్కగా ఉంటుందండి.